నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి పట్టణంలో పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే scv naidu ఆధ్వర్యంలో యోగేంద్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. scv naidu మాట్లాడుతూ అందరూ ప్రతిరోజు యోగా చేసి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని, అలాగే ప్రతిరోజు ఒక గంట సేపు యోగా చేస్తే శరీరం ఆరోగ్యవంతంగా ఉంటుందని తెలిపారు.
నాడికి పింగళ నాడికి కావాల్సింది చేసాం. ఇప్పుడు సుషుమ్నా నాడికి వెనక్కి వచ్చి ఇన్హేల్ చేసుకునేసి ముందుకు పోయి టచ్ చేసాం. అదే చేతులు పైకెత్తండి. ఇప్పుడు రెండు నాడులు సమాంతరంగా ఉంటాయి. ఎంత ఈజీగా మనం యాక్టివేట్ చేస్తాం? నెమ్మదిగా. చెస్ట్ పాదానికి తగలాలి, అప్పుడే నడుము ఫ్రీ అయిందని అర్థం. ఇలా వంగినారంటే పొట్ట కండరాలు పట్టేస్తుంది. మెల్లిగా అటు పట్టుకొని ఊగించిన ఓలాడని తల పైకే ఉండాలా? పొట్ట పాదానికి తగులుతుందా? నా పాదానికి తగులుతుందా? చూడండి, పూర్తిగా ముందుకు. అంటే ఎప్పుడైతే మనకి ఈ కండరాలు రిలీఫ్ అవుతుంది.
మనశ్శాంతిని మనం ఈ యోగా ద్వారా సాధించి మన ప్రాంతాన్ని యోగాంధ్రగా, దేశాన్ని యోగ భారతదేశంగా మనం అందరికీ చూపించి ప్రపంచ దేశాల్లో కూడా మనం మనం దీన్ని ఒక ముఖ్యమైన యోగ సాధనని అట్ట శరీరానికి ఆసనాలు, మనసుకు యోగా, ఇవి రెండు కూడా చేసి మన బిడ్డలకు కూడా దీన్ని సాంప్రదాయంగా తీసుకోవాల్సిన అవసరాన్ని గుర్తించి మన పెద్దలు చూపించిన ఈ మార్గాన్ని చేయాలి. ఇప్పుడు పెద్దలు అందరికీ నమస్కారం. ఈరోజు చాలా చాలా శుభదినం. ఈ లోకంలో ఉండే అన్ని కల్మషాలను దూరంగా పెట్టి ఈ దేశాన్ని పవిత్రంగా చేసి ప్రపంచానికే ఈ దేశాన్ని మార్గదర్శకంగా చూపించి శాంతి సౌభాగ్యాలతో ఈ లోకాన్ని వర్ధిల్లేటట్టు చేయాలనే మహోద్దేశంతో మన ప్రధానమంత్రి మోడీ గారు, మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు ఎంతో కృషి చేసి మన ప్రాచీనమైనటువంటి విద్య జీవి ఎప్పుడు పుట్టిందో అప్పుడే ఈ సనాతన ధర్మం, సనాతన యోగ విద్య కూడా అప్పుడే పుట్టడం జరిగింది. ఈ రోజు వచ్చింది కాదు ఇది. ఎందుకంటే దేవుడు మనల్ని పుట్టించిన తర్వాత ఆయన బాధ్యత మనకు ఇవ్వాల్సినటువంటి విద్యాబుద్ధులన్నీ నేర్పించడం కూడా ఆయన బాధ్యత. మనం చూస్తుంటాం, ఎవరైనా తల్లి తండ్రి బిడ్డల్ని కని వదిలేసి వాళ్ళని సక్రమంగా చూసుకోకపోతే వాళ్ళని తిడుతుంటాడు. కన్నా ఏదో వాళ్ళకి విద్యాబుద్ధులు చూపించి కళ్యాణం కోసం ఏమేం చేయాలో అవన్నీ చేయించాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రిదే కదా అని మనం అడుగుతుంటాం. కాబట్టి ఇక్కడ అదే బాధ్యతగా తల్లిదండ్రులు అంటే మన మోడీ గారు అయితేమి, chandrababu naidu అయితేమి, మంత్రులు అయితేమి, దేశంలో ఉండే ప్రముఖులైతేమి, ఎంతో మంది మహానుభావులు, ఋషులు, విద్యావేత్తలు, సైంటిస్టులు అందరూ కూడా మన భవిష్యత్తు ఎట్టుండాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం కొన్ని దేశాల్లో ఎంతో కష్టపడి నిర్మించుకున్నటువంటి అన్నిటినీ కూలదోసుకొని ఒకరికొకరు కక్షతో కార్పణ్యాలతో ఒకరినొకరు దోచుకోవాలనేటటువంటి పరిస్థితుల్లో లోకం అల్లాడుతూ ఉంటే, మరి ఇటువంటి పరిస్థితుల్లో మనం మన ఇండియా నుంచి, మన ఆంధ్ర నుంచి మనం ఏం చేస్తే ఈ లోకం సుఖ సంతోషాలతో ఉంటుంది. ఎంతో మంది పాపం ఇక్కడి నుంచి చదువు కోసం పోయిన విద్యార్థులు, ప్రపంచ దేశాల నుంచి చదువు కోసం వచ్చిన విద్యార్థులు అందరూ కూడా అల్లాడుతా, కుటుంబాలు అల్లాడుతా ఇది చేస్తూ ఉంటే ఈ మానసిక వేదన మనం ఎట్ట నిలపగలుగుతామని మనందరం కూడా ఆలోచించాలి. ఇకపోతే ఈ ఆలోచనలతో మనం ముందుకు తీసుకొని పోయేటటువంటి మోడీ గారికి, chandrababu naidu గారికి నమస్కారాలు ఇస్తూ, మనందరం కూడా బాధ్యతగా వారు చెప్పిన బాటలో నడుస్తూ, ఎందుకంటే ఇదంతా కూడా మనకి జన్మ వచ్చిందే కర్మతో, పాపాలతో. ఇవన్నీ మనం కడుక్కున్నాం. మనం ఎట్లయినా.